అందరికీ నమస్కారము. ఇగో నేను మామిడికాయ పులిహోర చేస్తున్నా. ఇవాళ ఉగాది కదా, మామిడికాయ పులిహోర చేసుకోవాలి. ఇగో ఏ విధంగా చేసుకోవాలి అంటే, ఇగో ఈ ఈ గ్లాస్తో రెండు గ్లాసుల బియ్యం తీసుకున్నా. ఇగో ఇటు పెట్టుకున్నా, ఇగో ఇటు ఇంట్లో పెట్టుకున్నా బియ్యం. అంటే కొలత ఏమి లేదు, నీళ్ళు ఇష్టమున్నని పోసుకోవచ్చు. ఇది మామిడికాయ పులిహోరకు మనకు పుల్లలోలే కావాలి, అన్నము పుల్లలోలే కావాలి, అంతే తీసుకోవాలి. మెత్తగా కావద్దు, పులిహోర కదా, పుల్లలోలు ఉంటేనే చాలా బాగుంటుంది మామిడికాయ పులిహోరకు. ఇగో అలా కొంచెము, ఇగో అలా కొంచెము పసుపు వేసుకోవాలి. ఇంట్లో ఇంట్లో కొంచెం పసుపు వేసుకోవాలి, చిటికెడు. ఇగో కొంచెం నూనె పోసుకోవాలి పుల్లలోలే అవుతందుకు. ఇవి ఇగో గిట్లు ఉడకాలి. ఇగో తొంభై పైసల శాతం ఉడకాలి, రూపాయల తొంభై పైసలు. జర పలుకు మీదనే ఉండాలి జర్ర. ఇవి పాత బియ్యం. ఇవి వంచుకోవాలి, ఇగో ఈ విధంగా వంచుకోవాలి. ఇగో దమ్ముకేసుకోవాలి. ఇగో ఇగో ఈ విధంగా అయింది అన్నము, దమ్ముకేసుకోవాలి, దమ్ముకు పెట్టుకోవాలి. అయింది. ఇగో మామిడికాయ పులిహోరకు ఇగో ఇది మామిడికాయ గీరుకోవాలి. గీరుకొని చూపిస్తా నా విధానం చూడండి. పులిహోర మామిడికాయ, పచ్చి మామిడికాయ పులిహోర ఏ విధంగా చేస్తున్నానో చూడండి. ఇగో అన్నము వండుకున్నా కదా, అప్పుడు పొయ్యి ముట్టించుకున్నా, నూనె పోసుకోవాలి, ఇలా చూసుకోవాలి. ఇగో ఈ విధంగా చూసుకుంటాం మేము, ఈ విధంగా చూసుకోవాలి నూనె కాగిందేమో. ఆవాలు ఒక చెంచా, పచ్చిశనగపప్పు ఒక చెంచా, పల్లీలు రెండు చెంచాలు, పచ్చిమిరపకాయలు, ఎండిన మిరపకాయలు రెండు మూడు, కాజు రెండు మూడు. అన్నముకు మేము సైజు చూడము, మాకు అందాజ తెలుస్తుంది. ఉప్పు ఉప్పు వీటికి ఈ ఈ దానికి పట్టేంత, అన్నానికి పట్టేంత మాకు అందాజ తెలుస్తుంది. ఇది దేవునికి పెడతాం కదా, సైజు చూడద్దు. ఇగో కరివేపాకు మా దగ్గర బద్దమైన పప్పు ఉన్నది, ఇగో ఇప్పుడు వేస్తున్నా, మాడిపోతుందేమో అని ఇప్పుడు వేస్తున్నా చెంచా బద్దమైన పప్పు. కొత్తిమీర పప్పు ఉన్నది కానీ మాడిపోతుందని ఇప్పుడు వేసిన. ఇగో ఇవి మంచిగా గోలించుకోవాలి, ఈ విధంగా గోలించుకోవాలి. అప్పుడు ఇగో ఇది వేయాలి, తురిమింది. ఇగో తురిమింది వేసుకోవాలి, ఇగో ఈ విధంగా తురిమింది వేసుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలి బాగా మంచిగా. ఇగో ఈ విధంగా మంచిగా, ఈ విధంగా మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా మంచిగా పచ్చివాసన అంతా పోయేదాకా కలుపుకోవాలి. ఇది మామిడికాయ మంచిగా ఇట్లా పచ్చివాసన పోయేదాకా కలుపుకోవాలి. అన్నానికి కొంచెం పసుపు వేసుకున్నా కదా, ఈ ఈ దానికి ఈ పోసుకు కొంచెం పుల్లలో అయింది చూడు. ఇగో పుల్లలో వండుకుంటే మంచిగా ఉంటుంది, పొడి పొడిగా. ఇగో ఇట్లా ఇట్లా వస్తుంది మంచి. ఇట్లా గుమ్మరించుకోవాలి. ఇగో పుల్లలో అయింది చూడు.
ఇవి ఈ విధంగా ఇగో ఇగో ఈ విధంగా కలుపుకోవాలి. ఈ గ్యాస్ బంద్ చేసుకున్నా ఏం కాదు, గ్యాస్ బంద్ చేసుకోవచ్చు. ఈ గరం మస్తు ఇగో అన్నీ పోపు చేసుకున్నాం కదా, గ్యాస్ బంద్ చేసుకోవచ్చు. ఇగో పచ్చి మామిడికాయ పులిహోర రెడీ. ఇగో ఎంత బాగా అయింది చూడు, కలర్ఫుల్ మంచిగా మంచిగా వచ్చింది, కలర్ వచ్చింది చూడు, మంచి కలర్ఫుల్గా. ఇగో మళ్ళీ విడివిడిగా ఇగో విడివిడిగా మనం మంచిగా వండుకున్నాం కదా, అప్పుడు ఇట్లా వస్తుంది. మామిడికాయతోని పులిహోర చేసిన నా ఈ విధంగా వచ్చింది. మీరు కూడా చేసుకోండి. నన్ను నాకు ఒక లైక్ చేసుకోండి, ఆదరించండి నన్ను.